Puri జగన్నాథుడు ఎలా జన్మించాడు, ఆయన ఎలా పుట్టాడో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూరి జగన్నాథ స్వామి ఆలయాన్ని ఎప్పుడైనా దర్శించుకున్నారా? ఒడిశాలోని పూరీ పట్టణంలో ఉన్న ఈ ఆలయం భారతదేశ ప్రముఖ పుణ్యక్షేత్రాలలో ఒకటి. అయితే పూరి జగన్నాథ స్వామి పుణ్యక్షేత్రం నీలాద్రి కొండపై ఉంటుంది. దీనికే నీలాచలం, నీలగిరి, నీలాద్రి అని పేరు. బంగాళాఖాతం తీరంలో వెలిసిన ఈ పుణ్యక్షేత్రంలో స్వామివారి విగ్రహం వేపదారుతో ఉన్న శిల్పం. వేప చెట్టు చెక్కతో శ్రీకృష్ణ, బలరామ, సుభద్రల విగ్రహాలు ఉంటాయి. పన్నెండేండ్లకొకసారి కొత్త దారు విగ్రహాలను తయారు చేసి ప్రతిష్ఠ చేస్తారు. చైత్ర పాల్గొన మాసాల్లో నవలకలే మరోత్సవ రథోత్సవాలు నిర్వహిస్తారు. రథోత్సవంలో మూడు రథాలు ఉంటాయి. అతిపెద్ద రథం జగన్నాథుడి రథం. ఈ రథం ఎత్తు నలభై ఐదు అడుగులు ఉంటుంది. దీనినే నంది ఘోష అంటారు. దీనిపై గరుత్మంతుడి జెండా ఎగురుతుంది. మరో రథంలో బలభద్రుడు, ఇంకో రథంలో సుభద్ర వచ్చేస్తారు. ఏటా రథాలను కొత్తగా నిర్మిస్తారు. ఉత్సవం ముగిసిన వెంటనే వాటిని కాల్చివేస్తారు. ఇక రథోత్సవంలో జగన్నాథుడి రథం ప్రారంభం కావడానికి ముందు స్థానిక ఆచారం ప్రకారం పండాలు అంటే అర్చకులు అశ్లీల పదాలు పలుకుతారు. ముందుగా బలభద్రుడి రథం, తర్వాత సుభద్ర రథం, చివరిగా జై జగన్నాథ నినాదాల మధ్య jagannath రథం కదులుతుంది. ఈ మూడు రథాలు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండించా ఆలయాన్ని చేరుకుంటాయి. అక్కడ అమ్మవారిని, జగన్నాథుడిని సరసన కొద్దిసేపు వేంచేవు చేసి తిరిగి వెనక్కి తీసుకుని వెళ్తారు. ఈ రథం గుడించే చెరువు అంటే చేరుకోవడానికి పన్నెండు గంటలు, తిరిగి జగన్నాథస్వామి ఆలయం చేరుకోవడానికి మరో పన్నెండు గంటలు పడుతుంది. మొత్తం పన్నెండు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. శ్రీకృష్ణుడు నిర్మాణం అనంతరం అంత్యక్రియలు జరిగినప్పుడు పార్థివ శరీరంలో నాలి భాగం కాలలేదు. ఆ భాగాన్ని సముద్రంలో పారవేశారు. అది కొంతకాలానికి సముద్రంలో నల్లటి విష్ణుమూర్తి శిలగా మారింది. విశ్వసముడే సవర జాతికి చెందిన గిరిజనుడికి ఈ శిల దొరుకుతుంది. ఈ విగ్రహాన్ని నీలమాధవుడి పేరుతో ప్రతిష్ఠించి విశ్వసముడు పూజలు చేస్తుండేవాడు. అతడు సమర్పించే అన్నం, పండ్లను విష్ణుమూర్తి మానవ రూపంలో వచ్చి తినేవాడు. ఇక ఈ విషయాన్ని నారదుడు మానవదేవు రాజు ఇంద్రద్యుమ్నుడికి తెలుస్తుంది. దీంతో రాజు తన మనుషులను పంపి వెతికిస్తాడు. ఇందులో బ్రాహ్మణుడు రాజుకు నీలమాధవుడికి జాడ చెప్తారు.
ఇంద్రద్యుమ్నుడు వెళ్ళి చూడగా విగ్రహం అదృశ్యమవుతుంది. ఓ రాత్రి విష్ణుమూర్తి స్వయంగా ఇంద్రద్యుమ్నునికి కలలో కనిపిస్తాడు. అశ్వమేధ యాగం చేస్తే తన విగ్రహం చెక్క రూపంలో సముద్రంలో లభిస్తుందని చెబుతాడు. ఇప్పటి గుడించా ఆలయం వద్దే ఆ రాజు అశ్వమేధ యాగం చేస్తాడు. తరువాత సముద్రంలో ఆ రాజుకు ఒక పెద్ద చెక్క దుంగ కొట్టుకునే వస్తువు కనిపిస్తుంది. శిల్పాలను పిలిచి అంటే ఈ శిల్పులను పిలిపించి విష్ణుమూర్తి విగ్రహం చెక్కాలను అంటే కోరుతారట. మొత్తానికి చెక్కమని కోరితే అయితే ఆ శిల్పులు పని ప్రారంభించగానే పనిముట్లు పని చేయకుండా పోతాయి. ఇదే సమయంలో విష్ణుమూర్తి స్వయంగా ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వస్తాడు. ఆ పని తను పక్క గదిలో ఇరవై ఒక్క రోజుల్లో చేసి పెడతానని, ఎవరు మధ్యలో వచ్చి తలుపులు తెరవకూడదని చెబుతాడు. కానీ ఐదు రోజులకి ఆ రాజు కుతూహలం కొద్దీ తలుపు తెరవగా విష్ణుమూర్తి అదృశ్యమవుతాడు. విగ్రహాలు అసంపూర్తిగా ఉంటాయి. నడుము కింద భాగం, కాళ్ళు చేతులు లేకుండానే విగ్రహం ఉంటుంది. ఇంద్రద్యుమ్నుడు తాను చేసిన పనికి పశ్చాత్తాపం పడతాడు. ఆలయంలో ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు, అంటే మొత్తంగా ప్రతిష్టాపిస్తాడు. అయితే తర్వాత యయాతి కేసరి అనే రాజు దేవాలయాన్ని విస్తరిస్తాడు. రెండు ప్రకారాలు రాజగోపురం కట్టిస్తాడు. క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై కాలంలో చోడ గంగా మహాదేవుడు ఎత్తైన గోపురం నిర్మించి దానిపై అష్టధాతువులతో తయారైన చక్రం తయారు చేస్తాడు. ఇతడి కుమారుడు అనంగ మహారాజు ప్రస్తుత దేవాలయ ప్రకారంలోని పలు దేవాలయాలను నిర్మించాడు. ఈ ప్రకారంలో అలోక్నాథ్, లక్ష్మీ నరసింహ స్వామి, వారాహస్వామి మందిరాలు కూడా ఉన్నాయి. మొత్తానికి జీవితంలో ఒక్కసారైనా puri jagannath రథచక్రాల చప్పుడు వినాలనేది పెద్దలు చెబుతారు. ఆ ఒక హిస్టరీ గురించి కూడా ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని కూడా చెబుతూ ఉంటారు. అయితే puri jagannath ఆలయ నిర్మాణాన్ని కళింగ పరిపాలకుడైన అనంతవర్మ చోడగంగాదేవి గారు ప్రారంభించారు. జగన్మోహన విమన భాగాలు అతని హయం అంటే క్రీస్తు శకం వెయ్యి డెబ్భై ఎనిమిది నుంచి పదకొండు వందల ఎన అంటే నలభై ఎనిమిదిలో puri jagannath ఆలయం నిర్మాణం పూర్తయింది. ఒడిశా పరిపాలకుడైన అనంగ భీమ్దేవ్ క్రీస్తు శకం పదకొండు వందల డెబ్భై నాలుగులో పూర్తి అంటే jagannath ఆలయాన్ని పునర్నిర్మించారు. ప్రస్తుతం ఉన్న puri jagannath దేవాలయం పన్నెండవ శతాబ్దంలో రాజా అనంత వర్మ చోడగంగాదేవ్ నిర్మాణం ప్రారంభం చేశారు. ఆయన మనవడు రాజా అనంగ భీమదేవ్ నిర్మాణం పూర్తి చేశారు. స్థల పురాణం జగన్నాథుడు గిరిజనుల దేవుడని నీలమాధవుడనే పేరుతో పూజ అందుకుంటున్నారు. గిరిజనులైన రాజైన విశ్వవాసుడు అడవిలో రహస్య ప్రదేశంలో జగన్నాథుని పూజించేవాడట.
ఇంద్రద్యుమ్న మహారాజు ఈ విషయం గురించి తెలిసి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. విశ్వవాసుడు కూతురు లలితను విద్యాపతి పెళ్లి చేసుకుంటాడు. అయితే విద్యాపతి పూరి జగన్నాథ విగ్రహాన్ని చూపించమని అడుగుతారు. అల్లుడు కాద కాదనలేని విశ్వవాసుడి గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకువెళ్తారు. దారి పొడవున ఆవాలు విద్యాపతి తెలివిగా జారవిరుస్తూ వస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అది మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. విషయం తెలుసుకున్న రాజు వచ్చేసరికి విగ్రహాలు మాత మాయమైపోతాయి. నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం ఇంద్రద్యుమన్యుడు చేస్తాడు. నరసింహస్వామి విగ్రహాన్ని నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి ప్రతిష్టాపిస్తాడు. ఒకరోజు నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారాన వేప కొమ్మలు కొట్టుకొస్తాయని వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరు ముందుకు రాలేదు. అప్పుడు దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. రహస్యంగా ఓ గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని మాట ఇచ్చి ఇరవై ఒక్క రోజులు అటువైపు ఎవరు రాకూడదని, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకొనని, తన పనికి ఆటంకం కలగకూడదని చెప్తాడు. గదిలో నుంచి ఎలాంటి శబ్దము రాక తొందర పెట్టండి అంటూ గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరిచి చేతులు కాళ్ళేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. ఇవే ఈరోజు మనం దర్శించుకుంటున్నటువంటి puri jagannath యొక్క విగ్రహాలు. ఇక మొత్తానికి పూరి జగన్నాథుడు అలా అక్కడ ఆయన జన్మించడం, ఆయనకు ఆ విధంగా ఒక వేప చెక్కతోటి విగ్రహాలు చేయించడం, పూర్తి కాకుండానే ఈ పని చేయడం, మొత్తానికి ఒక దైవ శక్తితోటి ఆ జగన్నాథుడే ఆయన విగ్రహాలు ఆయన నిర్మించుకొని అక్కడి నుంచి మాయమైపోతాడు. అక్కడే ఓ అత్యంత శక్తి అనేది అక్కడే ప్రతిష్టాపించింది. మొత్తానికి పూరి జగన్నాథుడు అంటే సాక్షాత్తు ఆ ఏడు కొండలవాడు. అదేవిధంగా ఆయనకున్నటువంటి ఈ రూపాలే జగన్నాథమూర్తి అని కొలుస్తారు. ఇది పూరి జగన్నాథుడికి సంబంధించినటువంటి చరిత్ర.